కదా స్టార్టింగ్. ఫస్ట్ అసలు ఫస్ట్ చూసుకుంటే పదకొండు అన్నాం మనము, అటు ఇటుగా లేట్ అయిపోయింది ఒక హాఫ్ అన్ అవర్.
హ్మ్. హ్మ్. ఇంకా తాగు.
ఒక్కళ్ళైనా స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా.
నేను అదే చూస్తాను. ఏదో ఒకటి పట్టుకొని డింగ్ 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 గోమాక.
లేదురా, లైవ్ అంటే లైవ్ ఇంకా అలా స్టార్ట్ అయ్యే ఉంటుంది.
ఆ! స్టార్ట్ అవ్వని మనుషులు రాని.
అదే అదే వ్యూ మటుకు బాగుంది వెనక నుంచి చూస్తే.
హ్మ్.
వీటిలో ఈ కలర్ బాగుంది కదా, ఇది ఓపెన్ చేద్దామా? ఇది
ఆ! అది ఓపెన్ చెయి. వీడియోలో బాగా కనబడుతుంది.
ఇది కనపడుతుందా? ఇది కనపడుతుందా? పర్పుల్ కలర్, గ్రీన్ కనపడుతుందా?
గ్రీన్. హ్మ్.
సండే కదా, సండే ఎలాగైనా కాస్త లేట్ అవుతుంది.
హ్మ్. వన్ మెంబర్ వచ్చారు.
అవును. హలో అండి, ఒక్కళ్ళైతే లైవ్లో ఉన్నారు, చూసి వెళ్ళిపోయారు.
అయ్యో!
లేదమ్మా, వస్తారు వస్తారు. నిన్న కూడా అంతే, అసలు ఒక్కళ్ళు కూడా లేరు లైవ్ స్టార్ట్ చేసినప్పుడు. తర్వాత వచ్చారు బాగానే. సరే అండి, నేనైతే లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కనుక ప్యూర్ మల్ కాటన్ అండి. ప్యూర్ మల్ కాటన్లో ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒకసారి చూడండి. Green colour, purple colour, pink colour, yellow, yellow colour. Pure cotton అండి. అయితే దీంట్లో నేను ఈ కలర్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ప్యూర్ కాటన్ అండి, అసలు ఎంత బాగుందో ప్యూర్ కాటన్. అసలు చాలా కంఫర్ట్గా ఉంది, చాలా కంఫర్ట్గా ఉందండి. ఇదిగోండి, దీని మీద హ్యాండ్ వర్క్ వచ్చిందండి. మొత్తం హ్యాండ్ వర్క్ ప్రింట్ వచ్చింది. కావాలనే ఓపెన్లో చూపిస్తున్నానండి. ఇప్పుడు మిర్రర్స్లో వాటిల్లో వచ్చే షైనింగ్ వేరు కదా. ప్యూర్ కాటన్ అసలు ఎంత బాగుందో అందుకని ఒకసారి చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ అసలు ఎంత మెత్తగా ఉందోనండి. మల్ కాటన్ ఇది, ఇది మల్ కాటన్. ఒకసారి అయితే చూడండి, పూర్తిగా ఓపెన్ చేస్తున్నా. సైజెస్ కూడా చాలా పెద్దగా ఉంటాయండి, చిన్న చిన్న సైజెస్లో అస్సలు ఉండవు సైజెస్. నేను బ్యాక్కి వెళ్ళి మీకు చూపిస్తా చూడండి లెంత్.
కామెంట్ వచ్చింది.
అదిగోండి, లెంత్ చూసారు కదా, చాలా మెత్తగా ఉందండి. అసలు ఎంత మెత్తగా ఉందో. ఇదంతా కూడా ముడికుట్టు, ముడికుట్టు అంటారు కదా, ఆ ముడికుట్టు అయితే వచ్చింది మొత్తము. ఇదిగోండి మొత్తం ప్రింట్ అయితే ఇలా ఉంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ ఉందండి. బ్యాక్ కూడా సేమ్ ప్రింట్ ఉంది బ్యాక్ సైడ్. ఇదిగోండి బ్యాక్ లెంత్ ఒకసారి చూడండి, లెంత్ ఎంత ఉందో ఒకసారి చూడండి. ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే ఒకసారి చెప్పరా. అరే కింద ఏదో రాశారు. హాయ్ అండి, హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది. ఈ ఉగాది స్పెషల్ అయితే the best ఇవ్వాలనుకుంటున్నానండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి, షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాను. క్వాలిటీ కూడా ఒకసారి మీరు గమనించండి. నేను కావాలనే బయట ఓపెన్ ప్లేస్లో పెట్టాను, కావాలనే పెట్టాను. ఎందుకనంటే క్వాలిటీ తెలుస్తుంది. ఇప్పుడు ఈ లోపల ఉన్నదానికి బయట ఉన్నదానికి తేడా ఉంటుంది కదా. మొత్తం ముడికుట్టు వచ్చిందండి, దీని నిండా ముడికుట్టు వచ్చింది మొత్తం. దీని ఫ్యాంట్ కూడా అండి చిన్నది కాదు, ఫ్యాంట్ ఫ్యాంట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ప్యూర్ మల్ కాటన్ అండి, ప్యూర్ మల్ కాటను. ఇదిగోండి సైజ్ చూడండి, ప్యూర్ మల్ కాటన్. ఇదిగోండి చూసారు కండి అసలు ఎంత మెత్తగా ఉంటుందో అసలు. ప్యూర్ మల్ కాటన్ అండి. దీనికి వచ్చిన చున్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది కాటన్. ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి డ్రెస్ మొత్తం కూడా మీకు ఒకసారి నేను పెట్టి చూపిస్తాను. ఒకసారి అయితే చూడండి డ్రెస్సు. ఇటు అనుకుంటా కదా,
హ్మ్.
చున్నీ వస్తే ఇదిగోండి డ్రెస్ అయితే ఇలా ఉందండి. ప్యూర్ మల్ కాటన్ వర్క్ వచ్చింది, hand work with hand work వచ్చింది. ఇదిగోండి అసలు ఎంత మెత్తగా ఉందనండి, లైనింగ్ కూడా అవసరం లేదు. ప్యూర్ లై కాటన్ కదా, లైనింగ్ కూడా అవసరం లేదు. చాలా కంఫర్ట్గా ఉంది. Only seven fifty rupees free shipping అండి. Seven fifty rupees free shipping. మీకు అసలు అయితే దొరకదండి. ఒకసారి మీరు గమనించండి, ఫ్యాబ్రిక్ మీకే తెలిసిపోద్ది. అసలు ట్రాన్స్పరెంట్ అన్నది లేదండి, ట్రాన్స్పరెంట్ అన్నది లేదు. ఇదిగోండి ఓపెన్లో మీకు ఇలా పెట్టినప్పుడు జల్లెళ్ళ కనపడాలి కదా, జల్లెళ్ళలాగే లేదు. ఒకసారి చూడండి. ఇదిగోండి పెద్ద బిట్లండి, డబల్ ఎక్స్ఎల్ దాకా అసలు అతుకనేది పడకుండా మీకు వచ్చేసిద్ది డబల్ ఎక్స్ఎల్ దాకా. ఇదిగోండి సైజ్ చూడండి ఒకసారి, ఎంత సైజ్ ఉందో చూడండి. ఇదిగో నేను ఇట్లా పెట్టుకుంటే ఇంకా ఇంత ఎక్కువ ఉంది, ఇంత సైజ్ ఎక్కువ ఉంది మీకు. ఇదిగోండి చూసారు కదండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఉన్న కలర్స్ ఫోర్ కలర్స్ అండి. ఒకటైతే ఈ కలరు, నెక్స్ట్ ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి.
నెక్స్ట్ అయితే పర్పుల్ షేడ్ అండి, పర్పుల్ కలర్. ఇదిగోండి పర్పుల్ కలర్, మొత్తం వర్క్ హ్యాండ్ వర్క్ వచ్చిందండి మొత్తం. Purple shade seven fifty rupees free shipping అండి. ఇంకో కలర్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో ఇంకో కలర్. ఇదిగోండి కలర్ కూడా మీకు కవర్లో నుంచి కాకుండా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి మస్టర్డ్ ఎల్లో, మొత్తం వర్క్ వచ్చిందండి మస్టర్డ్ ఎల్లో. ఇంకో కలర్ వచ్చేసరికి పింక్. ఇదిగోండి పింక్, ఇదిగోండి పింక్, ప్యూర్ కాటన్ అండి. అసలు ఎంత బాగుందో కాటన్. మీకు seven fifty rupees free shipping అండి. మీకు ఈ కాటన్ అయితే దొరకదండి, ఇది పక్కా అయితే చెప్తాను, మీరు ఎక్కడైనా చెక్ చేయండి. ఈ కాటన్ అయితే మీకు అసలు దొరకదు సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి. The best free shipping అండి. ఫ్రీ షిప్పింగ్లో the best option అని చెప్పచ్చు. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ ఇదైతే the best అని చెప్పచ్చండి. ఇది అసలు క్వాలిటీ చూడండి, వర్క్ చూడండి, వర్క్ తెలుస్తుంది కదండి, హ్యాండ్ వర్క్ చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ పింక్ కలర్ అండి ఇది. ఇదైతే పింక్ కలర్. ఇదండి, దేనికి అదేనండి, చాలా బాగున్నాయి వర్క్ అయితే. ఇదండి మొత్తం వచ్చిందండి, ఫ్రంట్ మొత్తం కూడా వర్క్, కింద దానికి కూడా వచ్చింది వర్క్, మొత్తం వచ్చింది వర్క్. ఇదండి, ఇదండి ప్యూర్ రయాన్ కాటన్ అండి. ప్యూర్ రయాన్ కాటన్లో అయితే మీకు ప్యాంట్ బిట్ అయితే వచ్చింది. చాలా బాగుంది అసలు.
ఫ్యాబ్రిక్స్ కూడా పెట్టండి ఫ్రాక్ కోసం.
కింద ఆ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే నేను ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాను కదా, విజయవాడ వెళ్ళినాకే నీకు నాకు ఫ్యాబ్రిక్స్ పెట్టడానికి అవుతుంది. అందుకని ప్రజెంట్ అయితే డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఉన్నాయండి. నెక్స్ట్ నేను ఫిఫ్టీన్త్కి సిక్స్టీన్త్కి వెళ్తాను విజయవాడ. ఆ తర్వాత నుంచి ఫ్యాబ్రిక్స్ కూడా పెడతాను. The best fabrics అయ్యే ఉన్నాయండి, అన్నీ పెడతాను ఫ్యాబ్రిక్స్ కూడా. ఇదైతే ప్యూర్ కాటన్ అండి, రయాన్ కాటన్. ఇది ఎంత బాగుందో అసలు రయాన్ కాటన్, రయాన్ కాటన్ ఇది. ఇదిగోండి దీనికి వచ్చిన చున్నీ అయితే చినాన్ వచ్చిందండి చున్నీ. దీనికి వచ్చిన చున్నీ అయితే చినాన్. ఇదిగోండి డ్రెస్ ఒకసారి పెట్టి చూపిస్తాను నేను.
ఇదిగోండి ఇదిగోండి డ్రెస్ ప్యూర్ కాటన్ అండి. ప్యాంటు కాటన్ రయాన్ వచ్చింది. ఇది మటుకు ప్యూర్ కాటన్, చాలా కంఫర్ట్గా ఉంది. Eight fifty rupees free shipping అండి. Eight fifty free shipping. Quality మటుకు చాలా బాగుంటుందండి. క్వాలిటీ చాలా చాలా బాగుంది క్వాలిటీ. ఒకసారి అయితే చూడండి క్వాలిటీ, అసలు ట్రాన్స్పరెంట్ లేదు, లైనింగ్తో పనే లేదండి. లైనింగ్ లేకుండా మీరు స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే ఇదిగోండి. దీనిలో ఉన్న కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి దీనిలో ఉన్న కలర్స్ కూడా. ఇది సంపంగి రంగు అండి, సంపంగి రంగు అంటారు కదా, ఆ సంపంగి రంగు ఇది. ఇదిగోండి మొత్తం వర్కేనండి, మొత్తం హ్యాండ్ వర్కే. సంపంగి కలర్ ఓకేనా అండి, సంపంగి కలర్ ఇది. ఇంకో కలరు గ్రీన్ అండి, గ్రీన్. ఇంకో కలర్ అయితే కనుక గ్రీన్. ఇంకొకటి బ్లాక్ అండి, బ్లాక్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి బ్లాక్, బ్లాక్ కూడా చాలా బాగుందండి. ఎయిట్ ఫిఫ్టీలో మీకు ఈ క్వాలిటీ అయితే అసలు దొరకదండి, the best అనే చెప్పచ్చు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే the best అండి. వర్క్ చూడండి, హ్యాండ్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్కే, ఫ్లవర్ మొత్తం వచ్చింది హ్యాండ్ వర్క్. బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక nine three nine eight six double three eight four six నా వాట్సాప్ నెంబరు. నేను కింద కూడా పిన్ చేసి పెడతాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక నాకు వాట్సాప్ చేయండి. Thank you అండి, thank you. ఖచ్చితంగా పెడతానండి, ఫ్యాబ్రిక్స్ పెడతాను నేను. ఓకేనా అండి. నెక్స్ట్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ ఫ్రీ డెలివరీ అండి. ఇవాళ ఉగాది స్పెషల్ ఫ్రీ డెలివరీ ఉన్న దాంట్లో కూడా మీకు ఫ్యాబ్రిక్ the best ఇస్తున్నానండి. బయట మీరు చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఇది ఆల్రెడీ మీ అందరికీ చూపించానండి. Five fifty rupees ex shipping extra అని చెప్పాను కదా, ఇప్పుడైతే షిప్పింగ్ లేదండి. Five fifty rupees free shipping అండి. ఇది కూడా ప్యూర్ కాటన్, జస్ట్ చైర్ ఊపుతున్నారు, వెల్వెట్ అండి. ఇదిగోండి, ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్. చాలా బాగుందండి ఈ కలరు. ఇదిగోండి, ఇది పట్టుకో చేసి ఇదండి.
వీడియో క్లారిటీగా లేదు మ్యామ్.
వీడియో క్లారిటీ లేదా?
ఇక్కడ చేసుకో. పట్టుకో.
ఇప్పుడు మేడం ఇప్పుడు మేడం ఒకసారి చూసి చెప్పరా?
ఆమె పేరు చెప్పి కనపడుతుందా లేదో చెప్పకూడదు.
విజయలక్ష్మి గారు ఇప్పుడు క్లారిటీ ఉందా ఒకసారి చెప్పరా? ఇక్కడ నెట్ ప్రాబ్లం ఉందండి, ఇక్కడ వైఫై కనెక్షన్స్ లేవు, దానివల్ల నెట్ ప్రాబ్లం ఉండటం వల్ల కాస్త ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి, వీడియో క్లారిటీ ఉందా అండి? ఒకసారి ఎవరైనా చెప్పారా వీడియో క్లారిటీ ఉందా లేదా అన్నది? ప్యూర్ కాటన్ అండి. బ్లర్గా ఉందా
బ్లర్‌గా వస్తే ఓకే.
ఇప్పుడండి?
నెట్ వల్ల అనుకుంటా.
ఇప్పుడు కూడా క్లారిటీ లేదా అండి? బ్లర్రే వస్తుందా ఇంకాను?
లేదు అంట.
ఇప్పుడు ఓకేనా అండి? ఇప్పుడు క్లారిటీ ఉందా? తెలుస్తుందా? Okay ma'am. ఇదిగోండి సైజ్ ఒకసారి మీకు చూపిస్తాను. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసేసి తక్కువ క్వాలిటీ అయితే కాదండి, ఇది కూడా మంచి క్వాలిటీ, చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే సైజెస్ వచ్చేసరికి ఇది టూ అండ్ ఇది రెండు పావు వస్తుంది, అవన్నీ రెండున్నర రెండున్నర వస్తాయి బిట్స్. ఇది మటుకు రెండు పావు బిట్ వస్తుంది. సైజ్ కూడా మీరు చూస్తే ఇది కాస్త తగ్గిద్ది, ఇందాకలది ఇంకాస్త పెద్దగా ఉంది కదా, ఇది తగ్గిద్ది మీకు. ఇదిగోండి మీకు పొడవు కూడా చూపిస్తాను ఒకసారి. అది దీనికి వచ్చిన ఫ్యాంట్ అయితే ఇదండి, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఇదండి, ప్యూర్ కాటన్.
ఫ్యాన్.
దీనికి వచ్చిన చున్నీ అయితే ఇది. అసలు మెత్తగా ఉందండి, ఈ సమ్మర్లో ఎంత కంఫర్ట్ ఉంటుందో, చాలా మెత్తగా ఉంది. ఒకసారి అయితే మీకు నేను పెట్టి చూపిస్తాను. ఈరోజు ఏదైనా కానీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది five fifty rupees free shipping మీకు. ఏదమ్మా చున్నీ ఇది మీకు. దీనిలో ఉన్న కలర్స్ అయితే ఒకసారి చూపిస్తానండి.
ఎల్లో కలర్ అండి. దీనిలో ఉన్న colour. Five fifty rupees free shipping అండి. Five fifty rupees free shipping. Nine three nine eight six double three eight four six. Already రెండు లైవ్స్ ఉన్నాయండి, దాంట్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉంటుంది. నేను ఇప్పుడు ఇది లైవ్ అయిపోయినాక ఫోన్ నెంబర్ నేను పెడతాను. ఇదిగోండి ఎల్లో కలర్, కనకాంబరం colour, green colour. Five fifty rupees free shipping అండి. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా మీరు మెసేజ్ చేయండి, ఎందుకనంటే మళ్ళీ అయిపోయినాకైతే అడగద్దు. ఇంకొక డిజైన్ అయితేనండి, ఇంకొక డిజైన్ అయితే ఇది. దీనికైతే మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా వర్క్దే, మిర్రర్ వర్క్. ఇదిగోండి, ఇది కూడా మిర్రర్ వర్క్, హ్యాండ్ వర్క్. అదండి,
ప్యాంట్ రాలేదు.
ఇదిగోండి. ఏదైనా పెయింట్ వర్క్ మీకు హ్యాండ్ వర్కే వచ్చిందండి. ప్రతి దాని మీద హ్యాండ్ వర్కే వచ్చింది. ఇదిగోండి హ్యాండ్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చిందండి మీకు. ప్రతి దాని మీద మిర్రర్ వర్కే వచ్చింది మీకు. హ్యాండ్ వర్క్ లేదా మిర్రర్ వర్క్. ఇదిగోండి చున్నీ. దీనికి చందేరి వచ్చిందండి చున్నీ, చందేరి చున్నీ వచ్చింది దీనికి. ఇట్లా ఇట్లా వస్తుంది మీకు చున్నీ. ఓకేనా అండి. దీని ప్యాంట్ వచ్చేసరికి ప్లెయిన్. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. దీనిలో ఉన్న కలర్స్ అయితే మీకు చూపిస్తాను. పింక్, ఇది కొద్దిగా కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కనకాంబరం కలర్ ఇదైతే. ఇది ఎల్లో, ఇది బాగుందండి, ఈ కలర్ బాగుంది. ఇది ఈ కలర్ బాగుంది, ఏదో లైట్ కలరు, చాలా బాగుంది ఇది. లాస్ట్ బట్ not least అండి, చాలా మంది ఎంక్వైరీ చేసిన డ్రెస్ అయితే ఇది.
ఇదిగోండి బెనారస్, స్మూత్ బెనారస్ అండి, స్మూత్ బెనారస్ ఇది. ఇదిగోండి, ఇది కూడా అంతేనండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందాక మీకు చూపించింది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Pure cotton, pure cotton Chanderi chunni వచ్చింది. ఇది బెనారస్, స్మూత్ బెనారస్ అండి. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవాళ ఉగాది స్పెషల్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అసలు చాలా కంఫర్ట్గా ఉంది, అసలు గుచ్చుకోవడం కానీ అలాగే ఏమీ లేదు, చాలా కంఫర్ట్గా ఉంది. మీకు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను. అదిగోండి లెంత్ ఒకసారి చూడండి, చూసారా ఎంత ఫ్లోయీగా ఉందో, ఎంత ఫ్లోయీగా ఉందో చూసారా? అసలు గరుగ్గా లేదండి, చాలా మెత్తగా ఉంది అసలు క్లాత్ అయితే. ఇదిగోండి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అసలు మీకు. ఇదిగోండి బ్యాక్ సైడ్ వచ్చేసరికి చినాన్ వచ్చింది, చినాన్ క్లాత్ వచ్చింది బ్యాక్ సైడ్. ఇదిగోండి సైడ్ హ్యాండ్స్ కానీ సెపరేట్గా, హ్యాండ్స్ కానీ ఈ బిట్ ఇచ్చారు సెపరేట్గా. ఇది కూడా లెంత్ చిన్నది కాదండి, ఇదిగోండి లెంత్, ఇదిగోండి లెంత్ చాలా బాగుంది. ఇదిగోండి కిందన కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి చాలా బాగుంది ఇది కూడా. ఏదమ్మా దీనికి వచ్చిన చున్నీ అయితే ఇదండి, సెల్ఫ్. ఇదిగోండి ఇదిగోండి దీనికి వచ్చిన ప్యాంట్ అయితే ఇది కాటన్, ప్యూర్ కాటన్. ఇదిగోండి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఉన్న కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను, ఇంటూ కొట్టు చేసి దీంట్లో ఉన్న కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను. గ్రీన్, మెహందీ గ్రీన్ అంటారు కదా, ఆ green, mehndi green, yellow, maroon colour, maroon colour, mustard yellow, mustard yellow. ఏదైనా మీకు నచ్చితే కనుక nine three nine eight six double three eight four six ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉంటే కనుక నేను చెప్తాను, దాన్ని బట్టి ఫోన్పే కానీ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. దయచేసి క్యాష్ ఆన్ డెలివరీనా ఇవన్నీ ఎంక్వైరీ కోసం అయితే అసలు చేయొద్దు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, మీకు ఇష్టమైతేనే తీసుకోండి, లేదంటే లేదు. నేను లోపల తీయకుండా ఇంత పర్టిక్యులర్‌గా బయట తీయడానికి కూడా వీడియో ఒకటే కారణం అండి. క్లారిటీగా మీకు కనపడాలి. కనపడితేనే అప్పుడే మీరు నచ్చితేనే మీరు అప్పుడు నాకు వాట్సాప్‌లో మీరు మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉంటే గనక మీరు ఫోన్‌పే చేయగాని, గూగుల్ పే గాని మీరు అమౌంట్ పే చేసిన తర్వాత అయితే నేను డీటీడీసీ గానీ లేదా బై పోస్ట్ గానీ నేను కొరియర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నాకు నచ్చితే గనక దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. లైవ్ నేను స్టార్ట్ చేసి టూ డేస్ అవుతుంది. ఇంకా ప్రాపర్‌గా అయితే రావట్లేదు. యాక్చువల్లీ నేనున్న ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ప్లేస్‌లో ఏంటంటే వైఫై లేదు. అది ప్రాబ్లము. దానివల్ల సిగ్నల్స్ వీక్ ఉన్నాయి. నేను షార్ట్‌లో కూడా పెడతాను. ఇవన్నీ కూడా పిక్స్ షార్ట్‌లో కూడా పెడతాను. మీరు క్లారిటీగా అయితే ఒకసారి చూడండి. నచ్చితే గనక మీరు నాకు వాట్సాప్ నెంబర్‌కి అయితే మీరు సెండ్ చేస్తే పిక్ అవైలబిలిటీ ఉంటే గనక నేను చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చాలామంది చూసారు కానీ లైక్స్ అయితే ఫోరే ఉన్నాయి. కాకపోతే నేను లైక్స్ ఏం అడగట్లేదు. లైక్స్ అవసరం లేదు. మీకు ఫ్యాబ్రిక్ నచ్చిందా లేదా అన్నదైతే చెప్పండి. ఇంత క్లారిటీగా చెప్తున్నాను అందుకనే. లోపల చూపించిన దానికి బయట చూపించిన దానికి చాలా తేడా ఉంటది కదా! అందుకనే అంత పర్టిక్యులర్‌గా మీకు లోపల కాకుండా బయటే చూపించాలని చూపిస్తున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. బాయ్.